ఇప్పుడు మీరు చూశారు కులకరాయి కేసు జ్ఞాపకం ఉంటుంది ఇక్కడే కులకరాయి కేసు పెట్టి ఇక్కడే జరిగింది ఈ సింగినగర్ లో నేను కూడా వచ్చాను మొదటిసారి ఇంటికే వచ్చాను మొదటి రోజు వచ్చింది నిసింగనగర్ వచ్చారు వరద వచ్చిన తర్వాత ఆయన చేసిన పని ఏంటంటే ఏంటండి ఏం చేశాడంటే ఇక్కడికి వచ్చి కావాలని గురకరాయి డ్రామా ఆడి ఒక అమాయకుడిని జైల్లో పెట్టాడు సానుభూతి కోసం అంటే ఎలక్షన్ లో సానుభూతి పొందడం కోసం గులకరాయి డ్రామా ఈరోజు పుడమేర్ ఉంది బుడమేర్ లో మూడు గంటలు పడ్డాయి ముఖ్యమంత్రిగా ఉండే వ్యక్తి ఆ మూడు గంటలు పూడ్చలేదు దానివల్ల ఏమైంది వర్షాలు పడ్డాయి దేవుడు చిన్న చూపు చూశాడు వర్షాలు పడ్డాయి దగ్గర దగ్గర ముప్పై ఐదు వేల క్యూసెక్స్ ఆఫ్ వాటర్ వచ్చింది అంటే మూడున్నర టీఎంసీ నీళ్లు ఒక రోజుకి వచ్చాయి ఆ నీళ్లు ఇక్కడ ఎంత వచ్చేసాయి అంటే ఆ రోజు తప్పుడు కేసు పెట్టి తెలుసులే తమ్ముడా తెలుసు తెలుసు మా దగ్గర ఆ రోజు మనం చూస్తే తప్పుడు కేసు పెట్టి ఒక అమాయకుని జైల్లో పెట్టాడు ఈ రోజు అతను చేసిన తప్పు వల్ల మూడు గండ్లు పట్టి కుడమేరకు మిమ్మల్ని అందరినీ ఆరు లక్షల మందిని చోభ పెట్టారు ముప్పై మంది చనిపోయారు ఇప్పుడు ఆయన ఏం చేయాలి ఏం చేయాలి తమ్ముడు ఇలాంటి దుర్మార్గులు ఏం చేయాలని అడుగుతున్నా మిమ్మల్ని ఇప్పుడు ఇంకో పక్కన చూస్తే నిన్న మొన్న మనం ఇబ్బందుల్లో ఉన్నాం ఆయన పెట్టిన ఇబ్బందులకి ఇప్పుడు మన మీద కక్ష తీర్చుకుంటూ వాళ్ళ టీవీలో పేపర్ రాసి నిన్ననే మీరు చూశారు ఏదైతే ప్రకాశం బ్యారేజ్ పైకి మూడు పడవలు పంపించాడు ఒక్కొక్కటి ముప్పై టన్నులు ఇను వేసిన పడవలవి నేరుగా వచ్చి పదకొండు లక్షల ఇరవై వేల క్యూసిక్స్ ఆఫ్ వాటర్ పోతా ఉంటే అది వచ్చి కొట్టింది కొడితే ఏమవుతుంది తమ్ముళ్ళు అది సపోర్టింగ్ ఏదైతే ఉంటుందో అది ఇరిగిపోయినాయి అదే కాలం గారి కొట్టుంటే ప్రకాశం బ్యారేజ్ కొట్టుకోపోయేది ఎవరిదని చూస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ బొమ్మలు వేసుకొని ఆ గుర్తు కలర్లు వేసుకొని వాళ్లే వచ్చి కొట్టే పరిస్థితికి వచ్చింది అంటే వీళ్లకు ఉంటే దాన్ని లంగరేసి కట్టేసుకోవాలా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా తప్పవు నాకు కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా వీళ్ళు ఏం చేయాలి తమ్ముళ్ళు ఇప్పుడు బొడనీరులో గండ్లు పెడతారు ప్రకాశం బ్యారేజ్ పైన పడవలు పంపించి ఆ ప్రకాశం బ్యారేజ్ని ని ప్రయత్నం చేస్తారు ఏం చెప్పాలి నాకు అర్థం కాలేదు మళ్ళా ఆ సాక్ష్య పేపర్ లో మన మీద విషయం కపుతారు వీళ్ళు ఓడిపోయినంత మాత్రాన ఈరోజు వీళ్ళు ఇష్టప్రకారం చేసి మన జీవితాలతో ఆడుకుంటున్నారు వీలైతే సహాయం వీడికే వచ్చాడు మొన్న కూడా వచ్చాడు ఇక్కడికి వచ్చాడు లేదా కనపడ్డా ఎక్కడన్నా ఒకరికి ఒక ఫుడ్ ప్యాకెట్ ఇచ్చారా ఒకరికి ఒక మంచి నీళ్ళు ఇచ్చారా విజ్ఞాన కాలేజ్ నుంచి పిల్లలు వచ్చారు వైఎస్ఆర్ కాంగ్రెస్ వాళ్ళు ఎవరైనా వచ్చారా ఇక్కడికి ఎవరికైనా ఒక రూపాయి సహాయం చేశారా ఇది ఒక రాజకీయ పార్టీగా అని మిమ్మల్ని అడుగుతున్నా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది ధీమా మీరందరికీ కూడా నేను వచ్చింది మొట్టమొదటిసారిగా అజిత్ సింగ్ అజిత్ నగర్ కు వచ్చాను అక్కడి నుంచి నేను ఈ పరిస్థితులు చూశాను ఇక్కడ దాకా వచ్చాను అది చూసిన తర్వాత ఇది సిచ్యువేషన్ నాకు అర్థమై నేను ఆ రోజు నిర్ణయం చేసుకున్నాను మళ్ళీ మీరందరూ కోలుకునే వరకు ఇక్కడి నుంచి కలరకూడదని నేరుగా కలెక్టరేట్కి వెళ్ళి బస్సులో ఉండి తొమ్మిది రోజులుగా పర్యవేక్షిస్తున్నా నేను ఈ మూడు నాలుగు సార్లు ఇక్కడికి వచ్చాను మిమ్మల్ని అందరినీ పరామర్శించాను నాలుగైదు సార్లు వచ్చాను అదే సమయంలో సిటీ అంతా తిరుగుతున్నా నేను చేసిన పని మీరు చూసి ఒక ప్రభుత్వ ముఖ్యమంత్రిగా ప్రతి ఒక్కరిని అప్రమత్తం చేశాను కొన్ని వేల మంది ఆర్మీని తెప్పించాం ఎన్డిఆర్ఎఫ్ తెప్పించాం నూట ఇరవై బోట్లు పెట్టాం కొన్ని లక్షల ఫుడ్ పాకెట్ తీసుకొచ్చి నేను ఇక్కడిని చూసాను నాకు ఒకసారి కొన్ని కొన్ని మర్చిపోలేను ఇక్కడికి వస్తే ఒక తండ్రి పిల్లవాడిని తీసుకున్నాడు ఒక సంవత్సరం బాబుని తీసుకొని వచ్చాడు బయట వస్తే నేను అడిగాను ఏమయ్యా ఏం జరిగిందని అడిగాను ఆయన ఒకటే మాట్లాడు ఏడుస్తూ నా భార్య నా బిడ్డ నేనున్నాం కానీ ఎత్తైనా సరే నా బిడ్డనైనా కాపాడుకోవాలని బిడ్డని తీసుకొని వచ్చా నా భార్యని ఇంటికాడ వదిలిపెట్టొచ్చా నా భార్యని తిప్పించమని కళ్ళ నీరు పెట్టుకొని ఇచ్చాడు అది చూసి అప్పుడు అనిపించింది నిస్సహాయత అప్పుడే బోట్ పంపించి ఆయన తెప్పించే ఆ బార్యని తీసుకొచ్చే పరిస్థితి వచ్చా ఒక తల్లిని చూశాను నేను ఒక ఆవిడబిడ్డ చూస్తే నేరుగా తండ్రి చనిపోయాడు డెడ్ బాడీ వచ్చింది కానీ నిస్సహాయ స్థితిలో ఉంది బాడీని తీసుకపోకుండా ఒకటే పోతే మంచిది కాదని ఆ కష్టాల్లో కూడా నా తండ్రిని నాకు అప్ప నేను అంత్యక్రియలు చేయాలి నేను రుణం తీర్చుకోవాలని ఒక ఆడబిడ్డ కళ్ళ నీళ్లు పెట్టుకుంటే వాళ్ళు పంపించే పరిస్థితికి వచ్చా ఇలాంటి ఒక సంఘటన కాదు ఎక్కడ చూసినా బాధాకరమైన సంఘటన జరిగాయి నాలుగైదు రోజులు ఈ పక్కనే వచ్చాను వచ్చినప్పుడు కొంతమంది అయితే కనీసం వాళ్ళు అడిగింది నాకైతే ఇప్పుడు కూడా జ్ఞాపకం ఉంది మీరు ఏమి చేయక్కర్లేదు మాకు మంచి నీళ్లు పంపించండి నాలుగు రోజులుగా మా పిల్లలు మంచి నీళ్ళు అడిగితే ఇవ్వలేకపోతున్నాం దండం పెట్టి మీ కాళ్ళు పట్టుకుంటా మంచి నీళ్ళు ఇమ్మని అడిగే పరిస్థితికి వచ్చాడు అక్కడి నుంచి రాత్రి పగుళ్ళు పనిచేసి ఎంత డబ్బులైనా పర్వాలేదు మిమ్మల్ని ఆదుకోవాలని ముందుకు వచ్చా అవన్నీ రోజు ఇంకో ఆ రోజు మీరు ఇంకో పక్కన చూస్తే ఆ గండ్లు పడిపోయిన దానిపైన ఒక పక్క వర్షం పడతా ఉంది అక్కడ పోయే దారి లేదు అది క్లోజ్ చేయలేకపోతే నీళ్లు వస్తూనే ఉంటాయి నీళ్లు వస్తే మిమ్మల్ని ఏమీ కాపాడుకునే పరిస్థితులు లేం అందుకని మళ్ళీ మనుషులు పెట్టి ఆర్మీలో ఉండే ఇంజనీరింగ్ డివిజన్ ఉంటే వాళ్ళు కూడా పిలిపించి ఆ గండ్లు పూడ్చే కార్యక్రమానికి ప్రారంభించాం మొన్నే గండ్లు పూడ్చగలిగారు రామానాయుడు ఒక మంత్రిగా అక్కడే ఉన్నారు నేను నిమ్మల రామానాయుడు గారు లోకేష్ ఇద్దరు వెళ్ళి ఇంజనీరింగ్ టెక్నికల్ అన్ని పెట్టి అక్కడే ఉండి మొత్తం ఆ కార్యక్రమం చేశారు మంత్రులు మీరు చూశారు ఈసారి ఒక్కొక్క మంత్రి ఇక్కడే ఉన్నారు నారాయణ గారు కానీ ఇక్కడ ఉండే అచ్చెన్నాయుడు గారు ఒక్కరు కాదు ఆల్ మినిస్టర్స్ ఇక్కడే ఉన్నారు నీళ్ళల్లోనే ఉన్నారు శ్రీనివాస్ గారు అందరూ మా ఐఏఎస్ ఆఫీసర్లు అందరూ ఇక్కడే ఉన్నారు ఈ పొరుదలోనే ఉన్నారు అయినా కూడా ఎవ్వరు కూడా విసుగు విరామం తీసుకోకుండా రాత్రి పగుళ్ళు పనిచేశారు పోలీసులు కూడా రాత్రి పగుళ్ళో పనిచేశారు మా కమిషన్ అయితే మీరు చూశారు నేను ప్రక్రియలో వస్తే ముందర ఉండి దాని మీద నిలబడుకొని ముందుకు పోయే పరిస్థితికి వచ్చారు ఒకరి కాకుండా అందరూ కూడా పనిచేశారు కానీ ఈ రోజు మీరందరూ ఒకటి గుర్తుపెట్టుకోవాలి ఒక నార్మల్ సీకి తొమ్మిది రోజుల తర్వాత తీసుకొచ్చాం ఇప్పుడు కూడా నేను చూస్తున్నా దుర్మార్గమైన పాలనలో ఏదైతే బురమే బుడమేరు మొత్తం ఊడిపోయింది అక్రమాలు జరిగాయి నీళ్లు పోయే పరిస్థితి లేదు ఎక్కడికక్కడ ట్రైన్స్ అన్ని కూడా క్లోజ్ చేశారు కడాన ఒక ముఖ్యమంత్రిగా నేను వచ్చి డ్రైన్లు కూడా నేర్పించే పరిస్థితికి వచ్చా చెత్త అంతా తీసే పరిస్థితికి వచ్చామంటే ఎంత ఎలాంటి పాలన జరిగిందో మీరే ఒకసారి గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది